మన జోర్డాన్ గైడ్ పేరు డానియల్. ఆయన ఏమంటున్నారంటే, మీ గ్రూప్ వస్తా వస్తా మాకు దీవెనలు తీసుకొచ్చిందని అంటున్నారు ఆయన. ఆ, మాకు ఎంత పెద్ద వర్షం అసలు, ఎన్నో సంవత్సరాల నుంచి మా డ్యామ్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి, ఎండిపోయాయి, ఇప్పుడు నిండిపోతాయి అంటున్నాడు ఆయన. దానివల్ల మాకు చాలా హ్యాపీగా ఉందని. నేను చూసారు అసలు ఎంత పెద్ద వర్షం మన మనలాగానే ఉంది, మన వైపు ఉన్నట్టు. ఇక్కడ రాదు, ఎంత వరదలు వచ్చినట్లుగా రాదు. ఆ, అదనమాట చాలా. అవును, మనకు వచ్చినట్లుగానే ఇక్కడ ఇన్ని నీళ్లు రావడం చా వీళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి పన్నెండవ తేదీ పది రోజుల Holy Land Tour నిమిత్తం మా గ్రూపు జోర్దాన్ దేశంలోని ఆమన్ పట్టణంలో దిగాం. ఫ్లైట్లో ఎయిర్పోర్ట్లో ఉన్నంతసేపు మాకు ఏమాత్రం చలి తెలియలేదు. ఆమన్ ఎయిర్పోర్ట్ బయటికి రాగానే విపరీతమైన చలి. అప్పటి వరకు స్వెట్టర్ ధరించని మా గ్రూప్ సభ్యులందరూ వెంటనే వారి బ్యాగుల్లోంచి స్వెట్టర్లు బయటికి తీసి వెంటనే తొడుక్కున్నారు. ఇంత విపరీతమైన చలిలో మేము ఈ ప్రదేశాలను చూడగలమా అని నాకు సందేహం వచ్చింది. అయినప్పటికీ మమ్మల్ని నడిపించేది దేవుడే కాబట్టి ఆయనే మాకు మార్గాన్ని ఏర్పాటు చేస్తారు అని భావించి మేమందరం హోటల్లోనికి వెళ్ళి ఆ రాత్రి మా రూంలో రెస్ట్ తీసుకున్నాం. హోటల్ రూంలో గానీ బస్సులో గానీ హీటర్ ఉంటుంది కాబట్టి ఎవరికీ చలి అని అనిపించదు. ఉదయమే త్వరగా లేచి బ్రేక్ఫాస్ట్ ముగించుకుని ఏడు గంటలకల్లా మా బస్సులో కూర్చున్నాం.
మీ మహాకృప చేత, మీ దయచేత ప్రభువా, మేము ఈరోజు మా మొదటి రోజు మా ప్రయాణం ప్రారంభించాం తండ్రి. అయ్యా, ఇక్కడ వాతావరణం కాస్త వర్షం పడుతూ ఉంది. అయ్యా, అన్నీ మీకు తెలుసు, మేము ఎందుకు వచ్చామో మీకు తెలుసు ప్రభువా. మేము ప్రతి ప్రదేశాన్ని చూసే విధంగా దయతో ప్రభువా మాకు సహాయం చేయండి. మీరు నిజమైన దేవుడని బై బైబిల్లో రాయబడిన ప్రతి ప్రదేశం సజీవ సాక్ష్యాలుగా అక్కడ ఉన్నాయని ప్రభువా మేమందరికీ తెలియచేయడానికి ప్రభువా మమ్మల్ని అందరినీ మీ శిష్యులుగా మార్చండి.
విపరీతంగా రాత్రంతా వర్షం పడుతూనే ఉంది. మేము బస్ ఎక్కేటప్పుడు కూడా ఆమన్లో వర్షం బాగా పడుతూ ఉంది. అయినప్పటికీ దేవునిపై భారం వేసి మేము ముందుకు సాగాం. కొంతసేపటి తర్వాత విపరీతమైన వర్షం పడుతూ ఉండగానే మొకావర్ పర్వతం పైకి మేము చేరుకున్నాం.
ఆశ్చర్యంగా దేవుని మహాకృపను బట్టి అక్కడ వర్షం లేదు. చూడండి, ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ బాగా చల్లగాలి వీస్తూ ఉంది, కానీ వర్షం మాత్రం ఒక్క చినుకు కూడా పడడం లేదు. దేవుడు మా యందు ఉంచిన ప్రేమను కృపను చూసి మేమందరం చాలా ఆశ్చర్యపోయాం. ఎందుకంటే ప్రస్తుతం ఇక్కడ తుఫాను, ఇప్పటి వరకు ఎంతో పెద్ద వర్షం పడుతూ ఉంది. కానీ ఈ ప్రదేశంకి వచ్చేప్పటికీ ఇక్కడ వర్షమే లేదు. అది చూసి మేమందరం బస్సులోనే దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుని ముఖావర్ పర్వతంపై జరిగిన చరిత్రను తెలుసుకోవడానికి క్రిందికి దిగాం. బస్సులో ఉన్నంతసేపు మాకు తెలియలేదు, కానీ క్రిందికి దిగాక తెలిసింది. అక్కడ విపరీతమైన చలిగాలి వీస్తూ ఉంది. ఎందుకంటే అది ఎత్తైన కొండ. ఆ కొండ ప్రక్కనే మరో కొండ కనబడుతూ ఉంది చూడండి. అదిగో మీరు చూస్తున్న కొండ అదే. ఆ కొండను మౌంట్ మొఖావర్ అని పిలుస్తారు. ఆ కొండపైనే హేరోదు రాజు కట్టిన కోట ఉండేది. ఇప్పుడు శిథిలమైపోయింది. ఆ రోజుల్లో హేరోదు కోట ఎలా ఉండేదో ఇక్కడ పెయింటింగ్ వేశారు చూడండి. ఆ కోటలోనే హేరోదు తన పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నప్పుడు బాప్తిస్మం ఇచ్చు యోహాను తలను నరికి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. ఆ రోజు ఇక్కడ జరిగిన ఆ సంఘటన గురించి మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. మీరు కూడా ఒక్కసారి చదవండి.
చూడండి కోట అంటే ఆ హేరోదు యాంటిపాస్ ఉన్న సమయంలో కోట ఇలా ఉండేది. అది ఆ కొండ మీద, ఆ కొండ మీద ఇలా ఉండేది. అయితే ఇక్కడ ఉన్నప్పుడే బాప్తిస్మ యోహాను తల నరకమని చెప్పింది. ఇక్కడ ఈ పార్టీ జరిగింది ఇక్కడే. తర్వాత కొంచెం ముందుకు వస్తారండి, ఇక్కడ రండి. చెప్పారు కదా, ఇప్పుడు చూడండి, అక్కడ దూరంగా కొన్ని గుహల్లా కనబ కేవ్స్ కేవ్స్ కనబడతాయి కదా, అలాంటి కేవ్ లో ఆ రోజు యోహాన్ని పెట్టారు. తల నరికి కొండ మీద ఆయన కాపు చెప్పారన్నమాట. ఆయన మనం అక్కడికి వెళ్ళగలిగితే ఇప్పుడు వెళ్ళలేం, కానీ చేయలేదు. ఇప్పుడు వెళ్తే అక్కడ రూమ్ కూడా ఉంటుంది, మనం వెళ్తే రూమ్ కూడా ఉంటుంది. వెళ్ళే పరిస్థితి బాగాలేదు కదా, వెదర్ బాగాలేదు. సో ఓకే, ఇది బాప్తిస్మ యోహాను తల నరికి అప్పచెప్పిన మొకావర్ అనే కొండ మీద ఉన్న హేరోదు కోట. ఈ ప్రాంతాన్ని మొకావర్ అంటారు, మొకావర్ కోట అంటారు. హేరోదు కోట అక్కడ ఉండేది.
ఇక్కడ జరిగిన చరిత్రను గురించి గతంలో నేను రెండు వీడియోలు యూట్యూబ్లో పెట్టాను. మీరు ఆ వీడియోలు కూడా పూర్తిగా చూసి వివరాలు తెలుసుకోండి. జరిగిన ఆ చరిత్రను ఎక్కువసేపు వివరించి చెప్పడానికి ఇక్కడ సమయం ఉంది, కానీ చలి వల్ల నేను ఎక్కువసేపు చెప్పలేకపోయాను. వినేవారు అంటే మా గ్రూప్ సభ్యులు కూడా ఎక్కువసేపు ఇక్కడ ఉండలేకపోయారు. కాబట్టి త్వరగా ఆ ప్రదేశంలో జరిగిన సంఘటనల గురించి క్లుప్తంగా వివరించి అందరం బస్సులోకి వెళ్ళిపోయాం. చూడండి, ఇక్కడ వాతావరణం ఎలా ఉందో. విపరీతమైన చలిగాలి వీస్తూ ఉంది. ఇప్పుడు ఇక్కడ మూడు డిగ్రీల సెల్సియస్ ఉంది. మేమందరం స్వెట్టర్ ధరించాం, చేతికి గ్లౌజులు కూడా వేసుకున్నాం. అయినప్పటికీ మేము బయట ఉండలేకపోయాం. బస్సులో హీటర్ ఉంటుంది కాబట్టి బస్సులో మాత్రం చలి అనిపించలేదు. అలాగే హోలీల్యాండ్ టూర్లో మన హోటల్ రూమ్స్లో మనం ఉన్నప్పుడు అక్కడ ఏసీ ఉంటుంది, అలాగే చలి ఉన్నప్పుడు హీటర్ కూడా ఉంటుంది. కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగదు. అక్కడ జరిగిన ఆ సంఘటన గురించి, బైబిల్లో వ్రాయబడిన హేరోదు రాజులు ఎంతమందో ఆ వివరాలన్నీ పూర్తిగా నేను బస్సులోనే వివరించాను. ఆ రోజు పడిన వర్షం చాలా పెద్ద వర్షమని, పదిహేను సంవత్సరాల తర్వాత ఈరోజే అంత పెద్ద వర్షం జోర్డాన్ దేశంలో పడిందని, ఆ రోజు పడిన వర్షం వల్ల వారి డ్యాంలన్నీ డెబ్బై శాతం వరకు నిండాయని మా స్థానిక టూర్ గైడ్ డానియల్ నాతో చెప్పారు. మేము బస్సులో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు రోడ్ల మీద వర్షం నీరు వరదలా ప్రవహించడం మేము చూసాం. సాధారణంగా జోర్డాన్ దేశంలో కానీ ఇజ్రాయెల్ దేశంలో కానీ ఇంత పెద్ద వర్షాలు పడవు. ఈ వరద నీరుని చూస్తుంటే మన దేశంలోనే ఉన్నామా అని మాకు అనిపించింది. ఈ హోలీల్యాండ్ టూర్కి చాలా మంది వస్తారు, కానీ ఇంత పెద్ద వర్షాన్ని కానీ వరదలను కానీ చూసిన వారు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి వర్షాన్ని వరదను కూడా దేవుడు మాకు చూపించారు. దేవునికి కృతజ్ఞతలు. ఇలాంటి వర్షంలోనూ మూడు డిగ్రీల సెల్సియస్ చలిలో కూడా ఈ ప్రదేశాన్ని చూడడానికి దేవుడు మాకు అవకాశాన్ని కల్పించారు. అందుకు మేము ఆయనకు ఎన్నో కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఇంత చలిలో ఈ వర్షంలో దేవుడు మాకు వాతావరణాన్ని అనుకూలపరచకపోతే ఆ రోజు మాకు వృధా అయిపోతుంది. ఆ రోజు ఆమన్ చుట్టుప్రక్కల చూడవలసిన ప్రదేశాలను చూడలేం. ఆ రోజు ఆ ప్రదేశాలను చూసినా చూడకపోయినా మరుసటి రోజు అక్కడి నుండి ఇజ్రాయెల్ దేశం వెళ్ళిపోవలసిందే. కానీ దేవుడు మా యందు ఎంతో గొప్ప ప్రేమతో ఆ ప్రదేశాలన్నీ చూడడానికి అనుమతి కల్పించారు. అందుకు దేవునికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఆ తర్వాత ఇక్కడి నుండి నెబో పర్వతానికి వెళ్ళాం. నెబో పర్వతం కూడా చాలా ఎత్తుగా ఉంటుంది. ఆ రోజు తుఫాను అవటం వల్ల అక్కడ కూడా విపరీతమైన చలి ఉంది. అంతేకాకుండా నెబో పర్వతంపై మేము వెళ్ళినప్పుడు వర్షం కూడా పడింది. మేము వర్షంలో తడిశాం. అందరికీ విపరీతమైన చలి వేసింది. ఆ వీడియోను కూడా మీరు మన ఛానల్లో తర్వాత చూడండి. మీరు కూడా హోలీల్యాండ్ టూర్కి వచ్చి ఈ పరిశుద్ధ ప్రదేశాలన్నీ సందర్శించాలనుకుంటున్నారా? ప్రభువు నడిచిన మార్గంలో మీరు నడవాలనుకుంటున్నారా? అయితే వెంటనే మాకు ఫోన్ చేసి ఇప్పుడే తర్వాత టూర్లో మీ టికెట్ బుక్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.
خايفين طبعا. والله بتاخذ السيارة شوف. طلع العبارة تفجر، تفجرت. ما شاء الله. تعرف تأثر على السيارات هذا مع خبر. نقول لك سيارة بأمريكا غرقانة ما غرقانة زي هيك. قاعد بصور.
يلا يلا.
ఇప్పుడు మనం ఎదురుగుండా బోర్డు కనిపిస్తుంది, మౌంట్ నెబో అని. ఆ ఇశ్రాయేలీయులందరూ ఆఖరి మధ్య మోషే ఆఖరిసారిగా ఇక్కడ వరకే ఉండి ఇక్కడి నుంచి వెళ్ళైపోయాడు. ఇక్కడి నుంచే కనాను ప్రదేశాన్ని చూశాడు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఆ విషయాలు తెలుసుకుందాం.